వ్యాసుల వారు ఆయన శిష్యులు చాలామంది, అందులో ముఖ్యమైన వాళ్ళు నలుగురు. జైమిని అని ఒక ముని, జైమిని మహాభారతం అంటారు, ఆయన చాలా గ్రేటు. ఆయన ఏం చెప్తుంటే ఆయన రాస్తున్నారు, ఎంత గొప్పవాడైనా ఇంద్రియాల చేత వశం కాబడతాడు, ఇంద్రియాని ప్రమాదేని. దానికి ఒక శ్లోకం ఉంది ఏంటంటే ధీమతాం అంటారు. అంటే చాలా బుద్ధిమంతుడు కూడా ఇంద్రియాల వలన కింద పడిపోతాడు అని. ఈయన ఏం రాశారంటే ఎంత గొప్ప ఇంద్రియాలైనా ద బుద్ధిమంతుడు జయిస్తాడు అని. అలా సొంతం చేయకూడదు కదా. గురుగారు ఏం చెప్పారు? ఎంత గొప్పవాడైనా ఇంద్రియాల చేత పడిపోతాడని చెప్పారు. ఇతను ఏం రాశాడు? ఎంత గొప్ప ఇంద్రియాలైనా బుద్ధిమంతుడు జయిస్తాడని చెప్పాడు. ఒరే అలా రాశావంటే అంతే గురుగారు అన్నాడు. ఏం చేయలేం కదా విన్నాంలే, సరే ఉంటాను నేను, ఆశ నేనుగా అనుష్ఠానం చేసుకోవాలని వ్యాసులు వారు వెళ్ళిపోయారు. మనవాడు కూడా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే గాలి వానలో వాన నీటిలో అన్నట్టుగా ఉరుములు మెరుపులు. మనవాడు ఎవరు? జైమిని ముని. ఈయన వెళ్ళిపోయారు. ఆయనకి ఒక గొడ ఇస్తారు కదా కుటీరం, ఆ కుటీరంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే టక్ టక్ అని కాసేపటికి సౌండ్ వచ్చింది. వస్తే ఒక ఆవిడ వణికిపోతూ అక్కడికి వచ్చింది. ఆ చూరులో ఉండమ్మా అన్నారు. ఉన్నది. మళ్ళీ తలుపు కొట్టింది. చలి చలి అంది. ఇప్పుడు ఏం చేయాలి? సర్లే ఆ మూలుండు అన్నారు. ఆ మూల ఉంది అన్నారు. అంటే ఏదో దుప్పటిచ్చారు, తగ్గిచ్చారు అని. అంటే అక్కడ హోమగుండం ఏదో ఉంటే నిప్పులు రాజేశారు. చలి జ్వరం అంది. అప్పుడు ఈయన సరే శరీరంలో ఉండే వేడి వలన మీకు ప్రమాదం నుంచి మీరు రక్షించబడతారు, మీరు ఎక్కడ పడుకోండి, ఎక్కడ పడుకుంటాను అని ఎదురెదురుగా పడుకున్నారు. ఆ తర్వాత వెన్న తీసుకెళ్ళి పొయ్యి దగ్గర పెడితే ఏమవుతుందండి?
కరిగి
కరుగుద్ది. సో ఈ మనసు అనే కుక్క మురుగుద్ది. అలా మురిగేసరికి తమకం వస్తుంది. తమకం అంటే తమో గుణం. తమో గుణంలో కౌలు ఇచ్చేసుకున్నాడు. కౌలు ఇచ్చేసుకునేసరికి పెద్ద పెద్ద గడ్డాలు మీసాలు కలిగి దొరికింది. ఏంటి మనం కౌలిచ్చుకున్నది ఆవిడని కదా అనుకున్నాడు. కళ్ళు తెరిచి చూశాడు. టా టడా, ఎవరో వ్యాసులు వారు. గురువు గారు ఇందాక ఏదో రాశావు అన్నారు. ఇందాక ఏం రాశాడు? ఆ చెప్పినప్పుడు
ఎంత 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 గొప్పవాడైనా ఇంద్రియాలు జయించలేడు.
అది గురువుగారు చెప్పింది. ఈయనేం రాశాడు?
బుద్ధిమంతుడు ఇంద్రియాల.
ఎంత ఎంత బుద్ధిమంతుడు ఏ ఇంద్రియాలన్నా జయిస్తాడని చెప్పాడు. గురువుగారు క్షమించండి అని మళ్ళీ తప్పుసారి రాశాడు. అందుకని మనం ఎవరం తోపులం కాదు, అర్థమైందా? అందుకే భాగవతంలో ఏం చెప్తారంటే Don't sit in a solitary place even with your own mother or daughter or sister. What to speak other women. Telugu చెప్పనా? ఏకాంత ప్రదేశమునందు కుమార్తెతోనైనను సోదరితోనైనను తల్లితోనైనను చెల్లితోనైనను కూర్చుండరాదు, సంభాషించరాదు. ఇంకా అలాంటిది పరస్త్రీ అయితే ఏమైపోతుంది? ఇంద్రియాలు అంత ప్రమాదం. నిన్న ఆవిడెవరో మరక స్త్రీ చెబుతుంది, వాడెవడో ప్రేమించానని చెప్పి లవ్ జిహాద్ పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక ఇంకా మా మా అన్నయ్యతో పడుకో, మా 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 నాన్నతో పడుకో, ఇలా ఇల్లంతా ఏదో ఊరుమడ సొత్తులాగా ఇల్లంతా ఆవిడ జీవితం. సో కాబట్టి ఇంద్రియాలు అంత లో ప్రొఫైల్లో ఉంటాయి. ఆ ఇంద్రియాలకి బాగా బానిసలైపోయిన వాళ్ళు ఎడారి మతం వాళ్ళు. అదేంటా మాంసం తింటామంటే భగవంతుడు మన కోసమే సృష్టించాడని కబుర్లు చెప్తాడు. మరైతే నీ పిల్లల్ని తిని జంతువులు తినాలని వాళ్ళు ఆ బుక్లో రాసి ఉంటుంది, ఏ పక్షులు తినాలి, ఏ జంతువులు తినాలి. పొద్దునుంచి నీళ్ళే తాగలేదు, ఉన్నాం కదా బాగానే ఉన్నాం, కొంచెం తల ఇబ్బంది వచ్చింది, పొద్దున్న లేవగానే నీళ్ళు తాగుతాను, ఇంకా తాగలేదు, ఉన్నాం కదా. కొంచెం మనసుతో డిస్కస్ చేయాలి. అది చెప్పిందల్లా చేసేది ఎలాగే? నిన్న తాగాను, మొన్న తాగాను, ఇవాళ ఎందుకని నీళ్ళు తాగలే? రాధాష్టమి. నువ్వు మనసుతో ఇంక చెప్పవా? అది చెప్పింది చేయడమేనా? ఇవాళ నీళ్ళు వాటర్ ఉండదమ్మా, మ్యాటర్ కూడా ఉండదమ్మా, Water and matter you will take later, అది అప్పుడు నువ్వు గ్రేటర్ అని దాన్ని చెప్పాలి. ఆ చెప్పడం మనిషి మంచిలా ఆ పోచాయి, ఆ ఫ్రూట్స్ మేసాయి, ఆ సమోసాలు వేసాయి, ఇదేనా ఇంకా? ఇంకా అది అది చెప్పింది ఎంటానే ఉన్నాగా. ముప్పై రెండు ఏళ్ళు, నలభై రెండు ఏళ్ళు, యాభై రెండు ఏళ్ళు, అరవై రెండు ఏళ్ళు, ఓ రోజు నోరు మూయి అని చెప్పలేవా దానికి? అలా మనస్సుని ఇంద్రియాలని నర్మాయ్ అని ముయించడానికే పండగలు. అదేంటి ప్రభు కృష్ణాష్టమి మంచి పండగ, మీరు ఏం తినకుండా నీళ్ళు కూడా తాగకుండా సెలబ్రేట్ చేసుకోవాలి కదా. అవును, సెలబ్రేషన్ అంటే భగవంతుడికి. ఇప్పుడు సమస్య తెచ్చి తింటానా? అలా పన్నెండు దాటికి తెచ్చి దాచుకునేనే తింటాం. ఏ ఇప్పుడు ఎందుకు తినావు, అప్పుడు ఎందుకు తింటావు? ఫాస్టింగ్ నా ఇబ్బందిగా ఉందన్న అన్నాను. అంటే ఇప్పుడు మంచిది తేనా అన్నాడు. మంచి మా దగ్గర లేవండి, తెచ్చుకోలే. తెచ్చుకుంటే మళ్ళీ టెంప్ట్ అవుతాను భయం. నా దగ్గర హాట్ వాటర్ ఎప్పుడూ ఉంటుంది. తాగకుండా తినకుండా కూడా నువ్వు జపం చేయాలి. తాగకుండా తినకుండా కూడా నువ్వు సేవ చేయాలి. ఏ ఎందుకండి లోపల ఆత్మారాముని అలా బాధ పెట్టిస్తారు అని ఉపన్యాసం పెట్టారు మనవాళ్ళు. మనవాళ్ళు అంటే ఈ తెలియని వాళ్ళు. కానీ చావు ఎప్పుడు వస్తుందో, ఎక్కడొస్తుందో, ఏ స్థితిలో వస్తుందో తెలియదు. అక్కడ రాశారు కిచెన్ పక్కన భాగవతంలో చూసారు, చదవండి. మధుశ్యాం ప్రభు పుణ్యం అని అలా రాసి పెట్టేవాడు అతను ఒకడే. జీవుడు చాలా దుఃఖపడుతూ చచ్చిపోతాడు. నా కళ్ళతో మా అమ్మని చూశాను. మా అమ్మకి ఏసీ పడదు, అలాంటిది దుప్పటి కప్పుకోలే, హాల్లో పడుకోబెడితే మా వదిన్ని అడిగా, అమ్మ వదిన ఏంటి మా అమ్మ అసలు ఏమీ మాట్లాడట్లేదేంటి, ఏసీ ఆన్ చేసి ఎంతమంది ఉంటే అంటే, నన్ను స్వామి అంటది మా వదిన, మా పెద్ద వదిన, స్వామి ఇంకా స్పర్శ పోయినట్టుంది స్వామి, స్పర్శ. నడిచే ఆవిడ బాడీలో అలా స్పూన్తో పెట్టి తినేది. తర్వాత ఓన్లీ నేను పాడుతుంటే ఒక్క వేలుతో ఇలా కొట్టేది, ఒక వేలే అంటే శరీరంలో ఒకటి లాగేశాడు. గోడ పట్టుకుని నడిచేది, అది కూడా ఆపేశాడు. మంచం మీద పడుకోబెట్టాడు. తర్వాత బాడీ ఇలా కదిలేది, చేతులు కదిలేవి, అవి కూడా లేవు. ఒక వేలు దగ్గరికి తెచ్చాడు. నెమ్మదిగా స్పర్శ పోగొట్టేశాడు, వినికిడి పోగొట్టేశాడు. అమ్మ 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 అని అరుస్తున్నాం. అలా నోరు తెరిచింది, కళ్ళు తేలేసేసింది. మా తమ్ముడు పుణ్యాత్ముడు కాబట్టి అమ్మ నారాయణ అన గోవింద అన్న అని ఐదు సార్లు అంటే మూడు సార్లు గో అని వెళ్ళిపోయింది. ఉంటే బాగుంది మా అమ్మ, వెళ్ళిపోయింది. మరి ఏం చేయము, ఈ జన్మ మళ్ళీ రాదే, ఈ జన్మనిచ్చింది, ఎన్నో చేసింది. అందుకని అలాంటి అమ్మని, ఈ శరీరాన్ని, నాన్నని, ఇన్ని గొప్ప వ్యక్తులు కలిగినటువంటి ఈ దేశాన్ని, ఈ సాంప్రదాయాన్ని, ఇంత గొప్ప వాతావరణాన్ని మనకి ఇచ్చినందుకు మనం కృష్ణుడికి ఎంతో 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 రుణపడి ఆ రుణాన్ని తీర్చుకోవడానికి ఇవాళ నీకు నీళ్లు లేవు అని కృతజ్ఞతతో నోరు మూయించాలి. అన్నీ తినేస్తే నీకు ప్రేమ ఉన్నట్టు ఎలా రుజువు అవుతుంది? ఇప్పుడు ఆవిడకి ఇద్దరు పిల్లలు, ఒక one and half year two years లేదా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ బాబు, వాడు మీ వాడికి ఎన్నేళ్ళు?
Four years
Four years. ఉదాహరణకు చెప్తున్నాను, వీళ్ళ ఆయనకు ఒళ్ళు మండి నాలుగు పీకి అలా తిట్లు తిట్టాడు అనుకుందాం అని ఏడుస్తూ పడుకుంది అనుకుందాం.
six years
అలా ఏడుస్తుంది అనుకుందాం. ఆవిడ ఈ పక్క తిరిగి ఏడుస్తుంటే వాడు అర్ధరాత్రి లేచి మమ్మీ అన్నాడు అనుకో, పడగా రేపటి చూద్దాం అంటదా? అంటదా?
respond.
ఇలా కళ్ళు తుడుచుకుని నడు నాన్న అని వాడిని తీసుకెళ్ళి టాయిలెట్ కూర్చోబెట్టి వాడికి కడిగి మళ్ళీ మళ్ళీ మంచినీళ్ళు తాపి వాడి దుప్పటి కప్పి బొజ్జ మీద దాయి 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 అని వాడిని పడుకోబెట్టి మళ్ళీ ఆ పక్కది మళ్ళీ ఏడుస్తుంది వాడు పడుకున్నాక. మరి ఎంతసేపు ఏడుపు ఏమైందమ్మా? మీ ఆయన తిట్టాడు, మీ ఆయన కొట్టాడు, అవన్నీ ఎక్కడ పెట్టావు? పక్కన పెట్టావు. ఎవరి కోసం? అంతే అంతే. అలా పక్కన పెట్టు, నీళ్ళు పక్కన పెట్టు, నీ కష్టాలు పక్కన పెట్టు, నీ ఆకలి పక్కన పెట్టు. భగవంతుడు సంతోషపడాలి, అందుకోసం నేను నీళ్లు మానేస్తాను. కృష్ణుడు సంతోషపడాలి, అందుకని నేను జపం చేస్తాను. కృష్ణుడు సంతోషపడాలి, అందుకని నేను ఏకాదశి చేస్తాను. కృష్ణుడు సంతోషపడాలి, అందుకని నేను యారేదేక తారేక హే కృష్ణ ఉపదేశం, నేను అందరికీ కృష్ణుని చెబుతాను. హృదయం లోపల ఎప్పుడు వినయం కలిగి ఉంటాను. కృష్ణుడికి నచ్చని పని నేను చేయను. పదహారో అధ్యాయంలో చెప్పారు. ఇదిగో పొద్దున మురళీధర ప్రభు చదివాడుగా, వాళ్ళు ఎలా ఉంటారు రాక్షసులు, అలా ఉండను, ఇదిగో ఎలా ఉంటాను, అభయం సత్వ సంశుద్ధి అమ్మ. అందుకని భక్తి చేయండి, ప్రశాంతంగా ఉండండి. ఈ ప్రపంచంలో ఉన్నంతకాలం జాగరూకతతో రైల్వే పట్టాలు దాటేటప్పుడు ఇలా చూస్తావా చూడవా? అటు ఇటు చూడాలి, లేకపోతే రైలు వచ్చి గుద్దేద్దు. అక్కడ రైలు అలా గుద్దేస్తే మన లైఫ్ ఫెయిల్, అర్థమైందా? అప్పుడు మనం బంధింపబడతాం ఇన్ this jail, అప్పుడు దొరకదు బెయిలు, అర్థమైందా? అందుకని మనం చాలా వినయంగా ఉంటూ ఎంత సమయం ఉంటే అంత సమయం భక్తి మార్గంలోనే గడపాలి అమ్మ. హరే కృష్ణ అందరు చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ.
శ్రీల ప్రభుపాదకి thank you.